అతడు యెహోవా అతడిని ఆశీర్వది. ఎందుకు? అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుడు ఇస్సాకును ఆశీర్వదించును గనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యెను. తన సొంత శక్తితో కాదు, బలముతో కాదు, జ్ఞానముతో కాదు, దేవుని మహాకృపను బట్టి ఆ మనుషుడు గొప్పవాడయ్యెను. అంతేకాదు, అక్కడితో ఆపలేదు. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమము క్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. ఎవరి వలన? అబ్రహాము ఆశీర్వాద కారణంగా దేవుడు ఇస్సాకును దీవించినట్టు మనం చూస్తాం. అంతేకాదు, ఇరవై నాలుగో వచనంలో, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదను. నీ సంతానమును విస్తరి.